హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. కాసాని వీరేష్ ముదిరాజ్ కు కలిసి శుభాకాంక్షలు తెలియజేస్తున్న ప్రజాప్రతినిధులు. మేడ్చల్ జిల్లా కమిటీ అసోసియేషన్ అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైన కాసాని వీరేష్ ముదిరాజ్ కు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేసిన ప్రజాప్రతినిధులు. కాసాని వీరేష్ మాట్లాడుతూ మీరు చూపించే ప్రేమ ఆప్యాయత వెలకట్టలేనిదని ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ఆగం పాండు ముదిరాజ్, కోఆప్షన్ సభ్యులు సలీం, అశోక్, వెంకట్ ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు. సో వాస్తవానికి మనం చూసుకోవాల్సిన విశేషం ఏంటంటే, ఈనాడు స్పోర్ట్స్ పైన మన భారతదేశంలో అయితేనేమి, మన తెలంగాణ రాష్ట్రంలో అయితేనేమి ఆసక్తి తక్కువ చూపుతున్నటువంటి యువతని మనం ఈనాడు ఎంకరేజ్ చేయాల్సిన విషయం చాలా ఉంది. ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది ఆ తెలంగాణ క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేసిన ఆడ బర్రెలు గొర్రెలు మేయనికి, తొండలు గుడ్లు పెట్టడానికి అవసరం వస్తుంది. ఈనాడు ఒలింపిక్స్ లో జరిగితే మనకి గోల్డ్ మెడల్స్ ఎన్ని వచ్చినాయి, సిల్వర్ ఎన్ని వచ్చినాయి, బ్రౌన్స్ ఎన్ని వచ్చినాయి. ప్రపంచ దేశాలతో టెక్నాలజీలో పోటీ పడుతున్నటువంటి భారతదేశంలో మరి ఒలింపిక్స్ లో ఎందుకు మెడల్స్ రావడం లేదు? ఎందుకు దాంట్లో ఆ స్పోర్ట్స్ ని ఆ విధంగా యూత్ ఎంకరేజ్ చేయడానికి ఎందుకు నిర్వీర్యమవుతున్నది? ఈనాడు ఎన్నో పైలట్ ప్రాజెక్టులుగా ముందుకు తీసుకొస్తున్నారు, కానీ ఈనాడు స్పోర్ట్స్ పైన ఆసక్తిని చూపిస్తలేరు. సో ఖచ్చితంగా ఈనాడు భారతదేశంలో అయితేనేమి, ప్రతి స్టేట్లలో అయితేనేమి, ఈనాడు తెలంగాణ స్టేట్లో అయితేనేమి స్పోర్ట్స్ పైన అవగాహన చూపించట్లేదు. ఉన్నటువంటి స్పోర్ట్స్ మినిస్టర్లు ఉంటారు కానీ ఎందుకు ఉంటారో అవసరం తెలియదు అసలు. ఈనాడు ప్రతి స్కూళ్ళలో, గవర్నమెంట్ స్కూళ్ళలో పీటీ టీచర్లు ఎక్కడున్నారు, పిల్లలకి స్పోర్ట్స్ పైన ఎంకరేజ్ చేసేటటువంటి టీచర్స్ ఎక్కడున్నారు, స్పోర్ట్స్ నేర్పించి స్పోర్ట్స్ యాక్టివిటీస్ని ఎంకరేజ్ చేసే విధంగా ఎవరు ఉన్నారు ఒకసారి ఆలోచించుకోవాలి. సో ఖచ్చితంగా ఈనాడు మనం స్పోర్ట్స్ పైన అవగాహన పెంచి స్పోర్ట్స్ పైన ఇంట్రెస్ట్ చూపి యూత్ని అట్రాక్ట్ చేసే విధంగా ప్రతి స్పోర్ట్స్ని, అథ్లెటిక్స్ అయితేనేమి, ఇండోర్ గేమ్స్ అయితేనేమి, అవుట్డోర్ గేమ్స్ అయితేనేమి, ప్రతి ఒక్కరికి అవగాహన చెందే విధంగా మోటివేట్ చేసే విధంగా ఈనాడు స్పోర్ట్స్ మినిస్టర్లు ఉండాలి. అదేవిధంగా స్పోర్ట్స్, అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీస్ పైన కూడా ఈనాడు ఇంట్రెస్ట్ చూపించే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టాలి అని చెప్పేసి, అదేవిధంగా సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా ప్రతి ఒక్క స్కూళ్ళల్లో ఈనాడు గ్రౌండ్లు లేని స్కూళ్ళు మనం చూస్తున్నాం. గ్రౌండ్లు లేకుండా స్కూళ్ళకు పర్మిషన్ ఎట్లా ఇస్తారో ఒకసారి అర్థం కావాలి. డబ్బులు ఇచ్చుడు అధికారులకి పర్మిషన్లు తెచ్చుకోడు, కానీ ఈనాడు గ్రౌండ్లు లేకుండా స్కూళ్ళకు పర్మిషన్లు ఎట్లా ఇస్తారు, స్పోర్ట్స్ యాక్టివిటీస్ లేకుండా స్కూళ్ళకు పర్మిషన్లు ఎట్లా ఇస్తారో ఆలోచించాలి ఒకసారి. సో ఇట్లకేలకు ఈనాడు మరి మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైన కాసాని వీరేష్ ముదిరాజ్ కు మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. సో తను కూడా యూత్ ని ఎంకరేజ్ చేయడానికి వీరేష్ అన్న గారు యూత్ ని ఎంతో ఎంకరేజ్ చేస్తుంటాడు. స్పోర్ట్స్ యాక్టివిటీస్ అయితేనేమి, కల్చరల్ యాక్టివిటీస్ అయితేనేమి, పాలిటిక్స్ అయితేనేమి. సో వీరేష్ అన్న గారు కూడా ఇదే విధంగా యూత్ కి మంచి మోటివేషనల్ గా ఒక స్పిరిచువల్ లీడర్ గా ఉండాలి, మంచి స్పిరిట్ ఇచ్చేటటువంటి లీడర్ గా ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
భద్రతపై ఇచ్చిన హామీలపై కానరాని చర్యలు. సీఎం మమతా బెనర్జీ చర్యలపై వైద్యులు అనుమానం. మరోమారు ఆందోళనకు దిగిన జూనియర్ డాక్టర్లు. కోల్కతాలో జూనియర్ వైద్యులు మరోమారు ఆందోళనకు దిగారు. జూనియర్ వైద్యురాలి అత్యాచార ఘటనకు సంబంధించి బాధితురాలికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఇటీవల నిరసనలు తెలిపిన వైద్య విద్యార్థులు ఇటీవల ఆందోళనకు విరమించుకొని విషయం తెలిసిందే. ఈ క్రమంలో జూనియర్ వైద్యులు మంగళవారం తిరిగి ఆందోళనలు చేపట్టారు. ఏదైతే జూనియర్ డాక్టర్ పైన మరి అత్యాచార ఘటన జరిగిందో, సో దాన్ని ఉన్నటువంటి ప్రభుత్వాలతో చర్చలు జరిగి మరలా వారి విరామాన్ని వాళ్ళు స్ట్రైక్ ని ఆపేసినారు. కానీ మరలా డాక్టర్లు ఈనాడు మరలా ఆ స్ట్రైక్ చేసే విధంగా ముందుకు వచ్చినారు. సో మాకు మమతా బెనర్జీ మీద నమ్మకం లేదు. ఈనాడు డాక్టర్ల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. సో డాక్టర్లకే న్యాయం చేయలేనటువంటి ప్రభుత్వం మనం ఇక్కడ చూస్తున్నాం అన్నట్టుగా అక్కడ మరలా స్టార్ట్ చేయడం జరిగింది. సో మంగళవారం తిరిగి ఆందోళనలు చేపట్టారు. సో చనిపోయిన డాక్టర్కే కాకుండా డాక్టర్లు అందరూ కూడా న్యాయం జరిగే విధంగా ఉండాలి అన్నట్టు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాంగ్రెస్ కు ప్రజాక్షేత్రంలో భంగపాటు తప్పదు. బీజేపీ దీక్షలో మండిపడ్డ ఎంపీ ఈటల రాజేందర్. మాట వినని వాడు సైకో అవుతాడు, ప్రజలను ఏడిపించి సంతోషించేవాడు షాడిస్ట్ అవుతాడని ఎంపీ ఈటల రాజేందర్ వ్యాఖ్యలు చేశారు. నగరంలో ఇందిరా పార్క్ వద్ద 24 గంటలు బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి, ఎంపీ ఈటల రాజేందర్ నిరంతర దీక్ష చేస్తున్నారు. ఈ సందర్భంగా మల్కాజిగిరి ఎంపీ ఈటల మాట్లాడుతూ కాంగ్రెస్ తాట తీస్తే శక్తి ప్రజలకు, తీసే శక్తి ప్రజలకు, రైతులకు ఉందన్నారు. ఖచ్చితంగా ఈనాడు ప్రజలను ఇబ్బంది పెడితే అందరూ కలిసిమెలిసిగా ఈనాడు రాష్ట్ర ప్రయోజనాలకు రాజకీయ నాయకులు కృషి చేయాలి. కానీ ప్రజలను ఇబ్బంది పెడితే ఖచ్చితంగా ప్రజలే బుద్ధి చెప్తారు, ఈనాడు రైతులే బుద్ధి చెప్తారు అన్నట్టుగా ఈటల రాజేందర్ అక్కడ వ్యాఖ్యానించడం జరిగింది. వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి కవిత. జైలులో ఉండగా పలు ఆరోగ్య సమస్యలు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మంగళవారం వైద్య పరీక్షల కోసం గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్లో చేరారు. ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ కేసులో తిహార్ జైల్లో ఉన్న సమయంలో గైనిక్ సమస్యలు, తీవ్ర జ్వరంతో పలుసార్లు తీవ్ర అనారోగ్యానికి కవిత గురైనట్లు విషయం తెలిసిందే. గతంలో తిహార్ జైల్లో ఉండగా కవిత రెండుసార్లు అస్వస్థతకు గురై లోనైనారు. జూలై 16న తొలిసారిగా కవితను ఢిల్లీలోని దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. 2 రోజుల తర్వాత జూలై 18న ఆమెను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టులో హాజరుపరచగా తనకు ఎదురవుతున్న అనారోగ్య సమస్యలు జడ్జి కావేరి బవేజా దృష్టికి కవిత తీసుకెళ్లారు. సో ఓకే, హెల్త్ బాగుండాలి కానీ తప్పులు చేయకుండా ఉంటే మాత్రం బాగుంటది. కవిత గారు హెల్త్ బాగుండాలి, రాజకీయంలో మంచిగా కొనసాగాలని చెప్పేసి కోరుతున్నాం. కానీ అవినీతి రాజకీయాలు చేయొద్దని చెప్పేసి మేము కోరుతున్నాం. ప్రజలకు మంచి ఒక ఇన్స్పిరేషనల్ లీడర్ గా ఉండాలని చెప్పేసి కోరుతున్నాం. పెట్టిన పంగనామాలు చాలు, ఇక పాలనపై దృష్టి పెట్టండి. ప్రకాష్ రాజ్ ఎవరు వదిలినా నేను వదలా బొమ్మాలి, నేను వదలనంటే వదలా అనే రీతిలో ఉంది నటుడు ప్రకాష్ రాజ్ తీరు. ఏపీ తిరుమల లడ్డు వివాదంపై ప్రకాష్ రాజ్ ట్విట్టర్ వేదికగా ఇంకా వారు కొనసాగిస్తున్నారు. తిరుమల లడ్డు తయారీకి వినియోగించే నెయ్యి కల్తీ అయిందంటూ సీఎం చంద్రబాబు ప్రకటించిన నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ సైతం ఈ వివాదంపై ఘాటుగా స్పందించారు. అంతేకాదు, ఆ మహాప్రసాదం కల్తీ పాపం వైసీపీదేనని ఆరోపిస్తూ తన ట్విట్టర్ వేదికగా సైతం వైసీపీపై విమర్శలు సాగించారు. అయితే ఈ వివాదం సాగుతున్న సమయంలోనే ప్రకాష్ రాజ్ ఎంటర్ అయ్యారు.
సో దీంట్లో సినీ ప్రముఖులు అదేవిధంగా రాజకీయ ప్రముఖులు కూడా దీంట్లో ఎంటర్ అవ్వడం, ఈనాడు రాజకీయ పరిణామాలు చోటు చేసుకోవడం సరికాదన్నట్టుగా కోర్టు కూడా వివరణ ఇవ్వడం జరిగింది. సో ఇది ఉన్నటువంటి మనోభావాలు దెబ్బతీసే విధంగా లడ్డు వ్యవహారం ఏదైతుందో అక్కడ భక్తులు వస్తూనే ఉన్నారు, ప్రసాదాన్ని తీసుకుంటున్నారు, వెళ్తున్నారు. కానీ ఇకపై మరలా ఆ విధమైనటువంటి సంఘటనలు జరగకుండా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా కల్తీ వ్యవహారం ఏ విధంగా ఉందో ఆ కేసు అక్కడ కొనసాగుతుంది. సో ఇతరుల ప్రమేయం ఏమి దీంట్లో జోక్యం చేసుకోకుండా దీన్ని ఇంకా పెద్దగా చేయకుండా ఉంటే బాగుంటుందని చెప్పేసి కూడా ఇక్కడ కోర్టు కూడా వివరణ ఇవ్వడం జరిగింది. రాజకీయ ప్రమేయాలు కూడా ఉండకుండా. బీజేపీ దీక్షతో కాంగ్రెస్ లో భయం. ఇందిరా పార్క్ వద్ద దీక్షలో ఎంపీ అరవింద్. ఆ బీజేపీ చేపట్టిన రైతు దీక్షతో కాంగ్రెస్ ప్రభుత్వానికి భయం పట్టుకుంది. నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నారు. ఇందిరా పార్క్ వద్ద బీజేపీ రైతు దీక్ష కొనసాగిస్తుంది. బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి, ఎంపీ ఈటల రాజేందర్ 24 గంటల నిరంతర దీక్షలో ఉన్నారు. వీరి దీక్షకు బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు మద్దతు తెలిపారు. మంగళవారం ఉదయం ఇందిరా పార్క్ వద్దకు చేరుకున్న బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ దీక్షకు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్, ఎమ్మెల్సీ కవితపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. దీనిపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పందించారని, ఆయనకు వయసు మీద పడిందంటూ వ్యాఖ్యలు చేశారు. ఏదైతే మరి రైతులకి సపోర్ట్ గా ఏదైతే దీక్షలో పాల్గొన్నటువంటి అరవింద్ గారు అయితేనేమి, ఈటల రాజేందర్ గారు అయితేనేమి, ఈనాడు రఘునందన్ రావు గారు అయితేనేమి మద్దతు తెలపడం జరిగింది. సో ఖచ్చితంగా రైతులకు న్యాయం జరగాలి, రైతు రుణమాఫీ జరగాలి, రైతులకు గిట్టుబాటు ధర రావాలి, రైతులకు బోనస్ ఇస్తున్నారు. సో అవన్నీ రావాలి. ఈనాడు రైతులకు అన్యాయం జరుగుతుంది, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేనటువంటి కాంగ్రెస్ పార్టీ పైన ఖచ్చితంగా బీజేపీ యుద్ధం చేస్తుంది. ఈనాడు ప్రజా శ్రేయస్సే మాకు ముఖ్యమైనట్టుగా బీజేపీ మల్కాజిగిరి ఎంపీ అయినటువంటి ఈటల రాజేందర్ గారు చెప్పడం జరిగింది. మూసీ ప్రక్షాళన పేరుతో లూటి మండిపడ్డ బీఆర్ఎస్ నేత కేటీఆర్ ఎమ్మెల్యేలతో కలిసి అంబర్పేటలో పర్యటన బాధితులకు భరోసా ఇచ్చిన బీఆర్ఎస్ నేతలు. మూసీ ప్రక్షాళన పేరుతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న సర్వే కూల్చివేతలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. హైదరాబాద్ లో లక్షలాది మందికి నిద్ర లేకుండా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎప్పుడు ఇండ్లు కూల్చుతారని ప్రజలు ఆవేదనలో ఉన్నారని చెప్పారు. డెవలప్మెంట్ లో భాగంగా మరి మీరు కూడా కాళేశ్వరం డెవలప్మెంట్ లో భాగంగా ఎన్ని గ్రామాలు పోయినాయి, ఎన్ని రిజర్వాయర్లలో ఎన్ని ఊర్లు పోయినాయి, ఎన్ని వ్యవసాయ భూములు పోయినాయి, ఎంతమంది ప్రజలు నిరాశ్రయులైనారు, ఎంతమందికి ఇల్లులు కట్టించినారు, వారి జీవితాలు ఎట్లున్నాయి ఒకసారి ఇది కూడా చెప్పండి కేటీఆర్ గారు. ఈనాడు కాంగ్రెస్ పార్టీ వచ్చి మూసీ రివర్ డెవలప్మెంట్ అని, చెరువుల ప్రక్షాళన, చెరువుల పునరుద్ధరణ, ఏదైతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయో వాటిపైన ఫోకస్ పెట్టిందని మీరు అంటారు. మీరు చేసిన పద్ధతి ఎట్లా ఉంది అప్పుడు? సో డెవలప్మెంట్ లో భాగంగా కొంత ఇబ్బంది పడాల్సి వస్తుంది, కానీ నిరుపేదలు మాత్రం ఖచ్చితంగా ఆదుకోవాలి. ఏ విధంగా ఉండాలి కానీ ఏదో వచ్చి రాజకీయం చేసుడు ఈనాడు చర్చనీయాంశంగా మారాలి. బీఆర్ఎస్ పార్టీ ఏదో ఊపుతుందని చెప్పేసి ఆ పేదల దగ్గరకు అప్పుడు ఎట్లా పోయింది మరి, అప్పుడు ఎందుకు కానరాలే? మీరు కాళేశ్వరంలో కన్స్ట్రక్షన్ లో, రిజర్వాయర్ డ్యామ్లు కన్స్ట్రక్షన్ లో భాగంగా నిరుపేదల ఇల్లులు పోయినాయి, ఊర్లు ఊర్లే పోయినాయి, వ్యవసాయ భూములు పోయినాయి, అప్పుడు ఎటు పోయింది సోయి? పేదలకు మాత్రం ఖచ్చితంగా ఆదుకోవాలని చెప్పండి, దానికి సపోర్ట్ చేస్తాము. డెవలప్మెంట్ లో భాగంగా కొంతమంది ఇబ్బంది పడుతుండొచ్చు కాక, కానీ ఈనాడు ఆ పేదల పక్షాన వారికి ఇల్లులు కేటాయించాలి, వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఈ విధంగా మాట్లాడితే బాగుంటుంది.
రుణమాఫీపై అబద్ధాల ప్రచారం, విపక్షాల తీరుపై మండిపడ్డ తుమ్మల. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా రైతు రుణమాఫీ చేశామని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. 3 విడతల్లో 18,000 కోట్లు రైతుల ఖాతాలో జమ చేశామని చెప్పారు. అయితే నిజాలను పక్కన పెట్టి అదే పనిగా కొందరు విమర్శలు చేస్తున్నారని మంత్రి మండిపడ్డారు. గత ప్రభుత్వం ఉంచిన రైతు బంధు బకాయిలు 7,656 కోట్లు కూడా వేశామన్నారు. విపక్షాల విమర్శలపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. సచివాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో తుమ్మల మాట్లాడారు. రైతులను ఆదుకుంటున్న ప్రభుత్వానికి విపక్ష నేతలు సహకరించకపోగా విమర్శిస్తున్నారని చెప్పేసి అంటున్నారు. సో 18,000 కోట్లు అంటున్నారు, మరి మిగతా రైతులకు ఎట్లా? హామీ ఎందుకు ఇచ్చినారు మీరు? హామీ ఎట్లా ఇచ్చినారు? ప్రతి ఒక్క రైతుకు కావాల్సిందే నాడు రుణమాఫీ. ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చుడు, నెరవేర్చకపోవడు, తాకలాట పెట్టి తమాషా చూసుడు. తప్పుడు వాగ్దానాలతో తప్పుదోవ పట్టిస్తున్న కాంగ్రెస్ 370 ఆర్టికల్ను పునరుద్ధరిస్తామన్న పార్టీ మేలు చేస్తుందా? కుటుంబాన్ని బలోపేతం చేసుకోవడమే దాని లక్ష్యం. హర్యానా ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోడీ విమర్శలు. హస్తం పార్టీ అన్ని తప్పుడు వాగ్దానాలే చేస్తుందని కాంగ్రెస్ పార్టీపై ప్రధాని నరేంద్ర మోడీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో పాల్వాల్లో నిర్వహించిన ప్రచారంలో పాల్గొన్న ప్రధాని ప్రతిపక్షంపై నిప్పులు చెరిగారు. దేశం కోసం ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నింటినీ కాంగ్రెస్ వ్యతిరేకించింది. అయోధ్య నిర్మాణంలోనూ అడ్డు చెప్పింది. జమ్మూ కాశ్మీర్లో పూర్తి స్థాయిలో రాజ్యాంగాన్ని అమలు చేయడాన్ని వ్యతిరేకించింది. పార్లమెంట్ విధాన సభల్లో మహిళలకు రిజర్వేషన్లు నిరాకరించింది. కాంగ్రెస్ దేశంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించడంలో విఫలమైంది. కానీ తమ కుటుంబాన్ని మరింత బలోపేతం చేయడానికి శ్రమించిందని కాంగ్రెస్ పై తీవ్ర ఆరోపణలు చేశారు. ప్రజల్లో దేశభక్తిని నాశనం చేసేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తోంది. ప్రజల్లో యూనిటీ ఎంత బలంగా ఉంటే కాంగ్రెస్ గెలుపు కూడా అంతే అసాధ్యమని భావిస్తోంది. అందుకే దేశభక్తుల ఐక్యతను నాశనం చేసేందుకు ఆ పార్టీ తీవ్రంగా యత్నిస్తోంది. రాష్ట్రంలో భాజపా 10 ఏళ్లుగా అధికారంలో ఉందని, ఇక ప్రజలు తమకు అధికారం అప్పగిస్తారని కాంగ్రెస్ భావిస్తోంది. గతంలో మధ్యప్రదేశ్ విషయంలోనూ ఇదే విధంగా అపోహ పడింది. కాంగ్రెస్ పార్టీ తప్పుడు వాగ్దానాలు చేస్తుంది. సార్వత్రిక ఎన్నికల సమయంలోనూ ఇదే చేసింది. అయితే కాశ్మీర్లో ఎన్నికల్లో భాగంగా మరి ఈనాడు ప్రజలు తప్పకుండా బీజేపీ పార్టీపై మొగ్గు చూపుతారు. ఎక్కడ ఈనాడు 3 సార్లు బీజేపీకి అవకాశం ఇచ్చినట్టు ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ ఈనాడు కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో ఉన్నటువంటి పట్టుత్వాన్ని అదేవిధంగా కోల్పోయే విధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఏదైతే పటిష్టంగా ఉంటే ఈనాడు కాంగ్రెస్ పార్టీ గెలుపు అసాధ్యం అని చెప్పేసి విడదీసేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు భారతదేశంలో ఏ విధమైనటువంటి ఘర్షణలు జరిగినాయి, సో ఏ విధమైనటువంటి ఉగ్రవాద దాడులు జరిగినాయి, ప్రతి దానికి మేము ధీటుగా స్పందిస్తూ ఈనాడు భారతదేశాన్ని పటిష్టంగా చేయడంలో కీలక బాధ్యత తీసుకుందంటే బీజేపీ పార్టీ అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. సో ప్రజలు ఏదున్నా ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తారు. చెప్పడమే కాదు, ప్రజలు గమనించడమే చాలా ముఖ్యం. ప్రజలు ఈనాడు ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉంటారు.
ఈనాడు కొంతమందిని రాజకీయ నాయకులు మాటలతోనే మోసం చేస్తున్నారు, కానీ నాడు ప్రజలకి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళేసరికి ప్రజలకి ఏది నిజ నిర్ధారణ వాళ్ళు తెలుసుకునేటటువంటి చైతన్యం ఈనాడు ప్రజల్లో కలిగింది. కాబట్టి ఈనాడు ఏ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది, ఏ రాజకీయ నాయకుడు ఏ విధంగా పనిచేస్తున్నారని ప్రజలు తెలుసుకోగలుగుతున్నారు. ఓటు హక్కు ద్వారా వాళ్ళు గెలిపించుకోగలుగుతున్నారు వారి అభ్యర్థిని. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ రాజకీయ సామాజిక విశేషాలు. నమస్తే.